జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండాధారిణి కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, ఇంకా విషయంలోకి వచ్చేద్దాం. ఏ రోజు సిద్ధమంగళ సూత్రమే కదమ్మా మీరు చెప్పేది అని నా వీడియోలో ఏమన్నా చూడకుండా మానిపోతారు. అదే కాకుండా డిఫరెంట్ కూడా స్వామి నాకు మనతో చేయిస్తారు. కాబట్టి ఏది మిస్ అవ్వద్దండి. సిద్ధమంగళ స్తోత్రంలో ఎంతోమంది అనుగ్రహం, స్వామి అనుగ్రహం పొంది ఈరోజు సంతోషంగా ఉన్నారు. కాబట్టి దాని గురించే నా ఇది అన్నమాట, ఫోకస్ అంతా దాని మీదే పెట్టుకుంటాను. అందుకని ఎక్కువ అదే చెప్తూ ఉంటాను. సరే, ఈరోజు నాకు అనిపించింది, నేను నాకు అనిపించిందే నేను చెప్తాను తప్ప ఇంకా అది కూడా స్వామి అనుగ్రహంతో, స్వామి ఆజ్ఞతో. ఎప్పుడు కూడా మనము ఇంట్లో పిల్లలు, భార్య, భర్త, ఒక కుటుంబ వ్యవస్థ, అన్నతమ్ముళ్ళు, వదిన్లు, మరదళ్ళు, తోడికోడలు, ఇలా పెద్ద వ్యవస్థతో ఉంటాం. మనం వాళ్ళతో ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉంటే మన జీవితం అత్యంత అద్భుతంగా వాళ్ళతో మనం ఎప్పుడూ మాట్లాడుకోవచ్చు అన్నమాట. కానీ మనం ఉండినా వాళ్ళు ఉండరు ఒక్కోసారి. దాంతో మనకు అవసరం లేదు. వాళ్ళు నేను ఎంత కలుపుకొని పోదామన్నా వాళ్ళు ఉండరమ్మా, తోడుకోళ్ళు కలుపుకొని పోదు అనుకుంటాం, అలాగే అక్క చెల్లెలు కలుపుకొని పోరు అనుకుంటాం, అన్నతమ్ముళ్ళు కలుపుకొని పోరు అనుకుంటాం, అలాగే పిల్లలు అందరిని గురించి మనం ఇలా అనుకుంటూ ఉంటాం. ముందు మారాల్సింది వాళ్ళు కాదు, మనం అన్నమాట. మనకు ఆ ఇది లేదు కదా, అందుకని నీ దారిన నువ్వు పోతూ ఉండాలంతే. ఆఖరికి వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు కలుపుకుంటారో కలుపుకోరో అది వాళ్ళ ఇష్టం. అందరి మనస్తత్వాలు ఒకలా ఉండాలని లేదు కదా. కాబట్టి మనలో మనలాగే ఉండాలి. ఎవరు ఎవరి విషయంలో తలదూర్చకూడదు. ముఖ్యంగా నాకు అనిపించింది, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళ కొడుకు ఒక్కడే కొడుకు, ఒక మరి కొడుకు అంటే ఒక్కడే కొడుకు కొంతమందికి ఉంటారు. అయితే కోడలు, వాళ్ళ పిల్లలు అంతా సంసారం బాగుంది. వాళ్ళకు బాగుండాలనే కదా మనం పెళ్లి చేసేది. కాబట్టి కోడలు కొడుకు మనకు సరెండర్ అయ్యి బతకాలి అని ఎప్పుడు అత్త మామ కోరుకోకూడదండి. వాళ్ళ ఇష్టం వాళ్ళది, మన ఇష్టం మంది, పెళ్లి చేసేసాం వాళ్ళ బాధ్యత వాళ్ళది అనుకోవాలి తప్ప ప్రతి విషయంలోనూ కొడుకు నాతో అలా ఉండేవాడు కదా, అప్పుడు నాకొచ్చి ముద్దు పెట్టేవాడు కదా, నన్ను వచ్చి పలకరించేవాడు కదా, నన్ను వచ్చి అలా చేసేవాడు కదా నా కొడుకు అంటే మనం అలాంటప్పుడు పెళ్ళే చేయకూడదు వాళ్ళకి. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇది వాళ్ళది. మనం ఎంతవరకు ప్రేమ కోరుకోవాలో అంతవరకే కోరుకోవాలి. ఏది ఎక్స్పెక్టేషన్ చేయకూడదు మనం. ఎందుకంటే మనది కాదు అది. మనం కూడా ఒకప్పుడు అలా వచ్చిన వాళ్ళమే కదా. ఇప్పుడు మన భర్త మనతో మాట్లాడి మనతో అలా ఉండి మన అత్తమ్మ కూడా అలా బాధపడి ఉంటుంది కదా అనుకోవాలి తప్ప, మనం ఎప్పుడు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాలి. మనం ఎలా ఉన్నాం అసలు, పేరెంట్స్తో ఎలా ఉన్నాం, అత్తతో ఎలా ఉన్నాం, మామతో ఎలా ఉన్నాం, లేదంటే మనం ఎలా ఉన్నాం, మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి. అలా మనం అది వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందు మనకి కోడలు మనతో బాగుండాలి, నా కొడుకు నాతో నా మాట వినాలి, నాతోనే ఉండాలి, ఇలాంటివి మనం ఎప్పుడు పెట్టుకుంటే వాళ్ళ ఇంటిలో గొడవలు స్టార్ట్ అయ్యి కలిపురుషుడు ప్రవేశించి మనశ్శాంతి లేకుండా చేస్తారు. అసలు ముందు మనం మనశ్శాంతిగా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఎవరి విషయాలు మనం పట్టించుకోకూడదు అనమాట. వాళ్ళ దారి వాళ్ళదే, మన దారి మనదే. మనం ఏమనుకుంటా అంటే నేను చెప్పినట్టు నా బిడ్డ వింటే బాగుపడేవాడు కదా, నేను చెప్పినట్టు వింటే నా భర్త బాగుపడేవాడు కదా, లేదంటే నేను చెప్పినట్టు వింటే ఇంట్లో వాళ్ళంతా బాగుండేవాళ్ళు కదా అనుకుంటాం. ఎవరు ఎవరు చెప్పినా బాగుపడేది మన రాతలో లేనిది మన గీతలో కూడా ఏమి చేయలేమన్నమాట. అంటే మనం అది మారాలంటే వాళ్ళే మారుతారు కదా, మనం ఎందుకు వాళ్ళంతా పూసుకొని రాసుకుంటే అది ఏమన్నా తిరిగి వస్తుందా? ఏమీ రాదు. మనశ్శాంతి లేకపోవడం తప్ప ఏమీ రాదు. అలాగే నీ ఆరోగ్యానికి కూడా నువ్వే కారణమవుతావు. జన్మ జన్మ నుంచి తెచ్చుకున్న కర్మల మూలాన కొంత ఆరోగ్యం అనారోగ్యం వస్తుంది మనకి కదా. ఆరోగ్యమైన అనారోగ్యమైన అంటే జన్మ జన్మ తెచ్చుకున్న మంచి అయితే మంచిగా ఉంటాం, చెడు అయితే ఎప్పుడు అనారోగ్యాలు మనశ్శాంతి లేకుండా ఉంటాం. స్వతహాగా తెచ్చుకునే రోగాలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఎందుకు? ఎదుటి వాళ్ళ గురించి ఆలోచన, నా భర్త గురించి ఆలోచన, నా బిడ్డల గురించి ఆలోచన, లేదా నా చుట్టాల గురించి ఆలోచన, ఏది వద్దు. ఎందుకు? ఏది ఎవరు ఏదైతే మనకెందుకట, మన ఆలోచన మందిగా ఉండాలి, మన ప్రేమ మందిగా ఉండాలి. అందుకని మన బతుకు మందిగా ఉండాలి తప్ప మాయా ప్రపంచంలో ఎందుకు మనం దాంట్లో తలదూర్చాలి, దాంట్లో మనశ్శాంతి లేకుండా ఎందుకు చేసుకోవాలి అసలు? ఎవరు చూడరు. ఎందుకంటే నీ ఆరోగ్యం బాగాలేకుంటే అది నువ్వు పడే బాధ, అది వాళ్ళు పడే బాధ కాదు. వాళ్ళు మందులు ఇవ్వగలరు, డాక్టర్ తీసుకెళ్ళగలరు, ఇంకోటి ఇంకోటి మనకు సేవ చేయగలరు తప్ప ఆ బాధ అనేది మనమే పడాలి కదా. కాబట్టి ఆ బాధ రావడానికి కారణం ఎవరయ్యారు? మనమే అయ్యాం. అంటే ఎటువంటి ఆలోచన లేకుండా ఆనందంగా జీవితాన్ని గడుపుకుంటే మనం అందరూ ఎంత బాగుంటాము చెప్పండి. కోడల విషయాలు మనకే కావాలి. కోడలు ఏంటి, కోడలు ఏ చీర కట్టుకునేది, ఏ నగలు వేసుకునేది, ఏ బొట్టు పెట్టుకునేది, ఏంటి వాళ్ళు ఎక్కడ తిరిగేది, ఇవన్నీ మనకే కావాలి. మళ్ళీ కొడుకు అంటే కొడుకు ఏం ఆస్తులు కొన్నారా, ఏం కొన్నారు, లేదంటే ఏ డబ్బులు మిగుల్చుకున్నారా, దాచుకున్నారా, అది మనకే కావాలి. అలాగే ప్రతిదీ నీదైతే తట నీ భర్త నీ కంట్రోల్లో ఉండాలి, నీ పిల్లలు నీ కంట్రోల్లో ఉండాలి, అందరూ మన కంట్రోల్లో ఉండాలనుకోవడం మొట్టమొదటి తప్పనమాట.
అవసరం లేదు. ముందు మన సెల్ఫ్ మన కంట్రోల్లో మనం ఉండాలన్నమాట. ఎవరో కంట్రోల్లో, అందరూ మన కంట్రోల్లో ఉండాలి, లేదా ఎవరి కంట్రోల్లో నేను ఉండాలని కాదు. మన జీవితం మనది, వాళ్ళ జీవితం వాళ్ళది. ఉచితంగా సలహాలు ఇచ్చేయడం వేరండి. ఆ సలహాల్ని మరి పాటించడం చాలా కష్టం. వచ్చి సలహాకే ఉంది, మనం పారేస్తాం. అది మనకు నాకు గొప్ప అయింది, ఇంకొకరికి అది చెడ్డవచ్చు, అంటే మంచిది కాకపోవచ్చు. కాబట్టి మనం అన్నిట్లోనూ ఏలు పెట్టి దూరుకున్నా అంటే మనం ముందు మనశ్శాంతిగా ఉంటాం. తర్వాత ఇంకా అలా చేసుకుంటూ వచ్చి ఇంటి కోసం ఎంతో శ్రమపడి ఎంతో కష్టపడి నా ఇల్లు అలా ఉండి నా ఇల్లు అలా ఉండాలని ఒక గృహిణి కావచ్చు, ఒక ఇంటి యజమాని కావచ్చు, ఎంతో బాగా మనం వాళ్ళని ఆ మోటివేషన్ చేసి ఇంట్లో అందరినీ తీర్చిదిద్ది, ఆ బిడ్డలు తీర్చిదిద్ది ఎంతో గొప్పగా ఉండాలని ఊహిస్తాం. మనం మంచి, మనం చెడ్డగా చేసేది, కానీ దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం ఉంది చూసారా, వాళ్ళు అది తప్పుగా అనుకుంటారు. కాబట్టి కొంతవరకే పద్ధతి, ఎంతవరకు నువ్వు పెంచుతావు. అందుకే చూడండి అమెరికాలంతా ముసలి వాళ్ళ దాకా పెంచరు, జస్ట్ 12 ఏళ్ళు 13 ఏళ్ళ దాకా పిల్లలు వచ్చిన తర్వాత అంతవరకు పెంచుతారు, మళ్ళీ వాళ్ళ జీవితం పొండిరా బతకండి అంటారు. నిజంగా అది కరెక్ట్ ఒక విధంగా. ఎప్పుడు స్పూన్ ఫీడింగ్ చేస్తే ఎట్లా, మనం వాళ్ళంతటి వాళ్ళు లేగాలి, పడాలి, లేయాలి, పడాలి, వాళ్ళ జీవితం వాళ్ళు ఎన్నుకోవాలంటే అంత ఆనందంగా ఉందంట. మనం పాపం ఎప్పుడు ఏమనుకుంటామంటే ఒక బొమ్మల తండ్రిలాగా వాళ్ళ బట్టలు వేసుకునేది మన ఇష్టమే ఉండాలి, వాళ్ళు తినేది మన ఇష్టమే ఉండాలి, వాళ్ళు మనతో కలిసేది మన ఇష్టం ఉండాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే మన ఇష్టం ఉండాలి, వాళ్ళు సినిమాకి వెళ్ళాలంటే మన ఇష్టం ఉండాలి. ఏంటి అది అసలు? ఇంకా ఎప్పుడు వాళ్ళు మనకు బానిసలాగే బిడ్డలు కానీ భర్త లేదా భార్య బతికితే ఇంకా మన జీవితాలు ఎందుకు? ఒక్కరి మాట ఇక్కడ గౌరవం ఇచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళ మాట వినాలని కండిషన్ కాదు. అక్కడ ఒక దేవుడైతే మనల్ని ఎలా ఆనందిస్తాడు చూడండి. మన దేవుడు బిడ్డలు, మనం అందరం ఆ భగవంతుని బిడ్డలం. కానీ భగవంతుడు ఏం చేస్తాడు మనకి? ఒక శిక్ష ఇస్తాడా? శిక్షణ ఇస్తాడు. ఇదిగో ఇలా ఉండరా, ఇలా చేయరా, ఇలా మంచిగా ఉండరా, ఇలా ఉండరా, అది చెప్పేశాం. వినలేదనుకో ఆఖరికి భగవంతుడు కూడా వదిలేస్తాడు. వాడికి ఎన్నిసార్లు చెప్పినా వినలేదు అని వదిలేస్తాడు. అట్లాగే మన ఇంట్లో కుటుంబ పెద్ద కూడా దేవుడు కాబట్టి మనకు అది చెప్తే విని బాగుపడితే బాగుపడతారు, లేదంటే లేదు అని వదిలేస్తే అంత హ్యాపీ. అందుకే దూరకుండా ఉన్నాం అనుకో వాళ్ళ విషయాల్లో హ్యాపీగా ఉంటాం అనమాట. ఇదంతా నువ్వు అనుభవంతో చెప్తున్నావమ్మంటే కరెక్ట్ చెప్తున్నాను, అనుభవం ఎస్ నిజం. లండన్లో 6 నెలలు ఉండేసి వచ్చాను, అది మీ అందరికీ కూడా తెలుసు. ఆ కోడలు కొడుకు విషయంలో నేను ఏమీ దూరను అనమాట. వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకుంటారు, నాకెందుకు అనుకొని నేను దేనికోసం అయితే వెళ్ళానో దానికోసం మాత్రమే చూసుకొని వచ్చేస్తాను. నేను సేవ చేయడానికి వెళ్ళాను 6 నెలలు, హ్యాపీగా వచ్చేసాను అంతవరకు. అలాగే పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేను ఇదివరకు ఈ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నాకు అది నాకు ఇది అని నేను ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పెత్తనం చేయలేను చూడను. నేను వెళ్ళాను ఒక అతిథిలాగో ఒక చుట్టంలాగా వెళ్ళాను, అక్కడ చూసుకోవాలి అంతే తప్ప అమ్మా నీ జీతం ఎంత, మీ ఆయన ఏం చేస్తారు, జీతం ఏం చేస్తారు, నీకు ఇస్తారా లేదా, లేకుంటే ఏంటి, ఏమి మనం తలదూర్చకూడదు. అంటే ఎందుకంటే చిన్నప్పుడు మన బిడ్డలు కానీ మన వాళ్ళ గడ్డలు వచ్చిన తర్వాత మనకు బిడ్డలు కానీ కాదు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక ఆత్మాభిమానం ఉంటుంది. వాళ్ళు కూడా చెప్తేనా పక్కన కూర్చొని అమ్మా ఇలా చేశానమ్మా, ఇలా కొనుక్కున్నానమ్మా, ఓకే రైట్ బంగారం తల్లి మంచిగా చేసుకున్నావు, ఓకే అమ్మా అని చెప్పలేదా దానికి ఒక నమస్కారం పెట్టి, అంతే. చెప్పలేదు నాకు చెప్పలేదు అని పీక్కుంటూ ఉంటాం మనకు ఒకసారి. ఏమీ అవసరం లేదు, అన్నీ అత్యంత అద్భుతంగా వాళ్ళ జీవితాలు వాళ్ళు మనసు చేసుకోగలుగుతారు. మనం అనుకుంటాం నేను ఇంట్లో లేనిది ఒక్కరోజు మా ఇంట్లో పొద్దుపడదు అనుకుంటాం.
అది శుద్ధ అబద్ధం అని గ్రహించండి. మనం ఉన్నా లేకపోయినా ఇంట్లో యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే సూర్యభగవానుడు ఎలాగా ఉదయించి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు తప్ప, అరే నేను ఇప్పుడు ఉదయిస్తేనే లేస్తారా, లేదు, ఆయన టయానికి ఆయన లేసుకుంటాడు, ఆయన టయానికి ఆయన చేసుకుంటాడు సూర్యభగవాను. అలాగే మనం కూడా మన ఇష్టంగా మనం చేసుకుంటూ పోవాలి తప్ప, అయ్యో నేనే ఇంటికి పెద్దను కదా, నేనే లేయాలి, నేను చేస్తేనే తప్ప అని అనుకోవద్దండి. ఎందుకంటే మరణం అనేది చెప్పొస్తుందా? కాబట్టి ఇంట్లో మనం అనుకుంటాం నేను లేనిది అసలు మా ఇంట్లో మా ఆయన అన్నమే తినడు, లేదా మా భార్య అసలు బయటకే వెళ్ళదు, ఇవన్నీ అనుకుంటాం. అది మన ఊహలు మాత్రమే, మన భావనలు మాత్రమే. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనం బయటకు వెళ్ళక తప్పదు, మన పనులు చేసుకోక తప్పదు, మన అందరితో కలవక తప్పదు, తప్పదు కదా ఇవన్నీ. మరి ఏది వదిలేసాం మనం? కాబట్టి నేను లేకుంటే జరగదు అన్న విషయం మాత్రం మీరు ఖచ్చితంగా మర్చిపోండి. నువ్వు మనం ఉన్నా మనం లేకపోయినా యథావిధిగా జరిగేటి జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇంకా వృద్ధాప్యంలో డబ్బులు మనం డబ్బుల కోసం ఎలా స్పెండ్ చేయాలనుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా సరే భార్య కావచ్చు భర్త కావచ్చు <clears throat> కొంచెం సేవ్ చేసుకొని, భర్త ఇచ్చిన డబ్బులను సేవ్ చేసుకోవాలి. భార్య ఉద్యోగం లేని భార్య అయితే, ఇంకా ఉద్యోగం వచ్చిన భార్య అయితే ఇంకా సరాసరి ఇంకా కొంచెం పెట్టుకోగలుగుతుంది. అది కూడా కొంతమంది భర్తలు పాపం నాకు ఇది ఇచ్చేసే అంటే పాపం ఇచ్చేసి తల్లులు ఉన్నారు. కానీ ఎవరైనా సేవింగ్ పొదుపు చేసే వాళ్ళ దగ్గర భర్త అయినా భార్య అయినా పొదుపు, ఇద్దరు ఎవరు పొదుపు చేస్తారో తెలుస్తుంది. కొంతమంది భార్యలు పొదుపు చేస్తారు, కొంతమంది భర్తలు పొదుపు చేస్తారు. కాబట్టి ఆ పొదుపు అంతా జాగ్రత్త చేసుకొని మనం భూమి మీద పెడితే ఒక సైట్ ఒక ఇల్లు అలాంటి కొనుక్కుంటే అది మనకు పెరుగుతుంది. మనం జాగ్రత్త దాచుకుంటే రేపు వృద్ధాప్యంలో నీ డబ్బులే నిన్ను కాపాడుతుంది తప్ప ఎవరు నిన్ను కాపాడరు. ఎందుకంటే మన డబ్బులుంటేనే మనకు ఒక మనిషిని పెట్టి మనం చేయించుకోగలుగుతాం. ఇప్పుడే మన వయసులో ఉన్నాం, టకటక అన్నీ చేసుకుంటున్నాం, ఏదైతే చేసుకున్నా. కానీ వృద్ధాప్యంలో మనం అసలు ఏమి కొన్ని కొన్ని పనులు మనమే లేలేము, మనం చేసుకోలేము. మరి ఎవరు చేస్తారు అంటే బిడ్డలు కూడా ఒక్కోసారి చేయలేరు పాపం. వాళ్ళ పనులు వాళ్ళ భర్తలు వాళ్ళ భార్యలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు సరిపోతుంది. మరి మనకు ఎవరు చేస్తారంటే ఎవరిని ఒక మనిషిని పెట్టాలన్నా వాళ్ళ దగ్గర పద్దాక ఒక నెల కట్టగలుగుతాం, 2 నెలలు కట్టగలుగుతాం. మరి మిగతా అంతా మాకు ఈ దరిద్రం ఏంటని ఒక పిల్లలు తిట్టుకోక మునిపే మనం వయసులో ఉన్నప్పుడే మన డబ్బులు మనం కానీ దాచుకొని పక్కన వేసి ఉంచుకొని మన బ్యాంకులో ఇక్కడ దాచుకొని లేదా సైట్లు కొనుక్కొని ఏదో చేసుకుని మనకు అవసరాన్ని వాడుకుంటే చక్కగా ఉంటుంది. అలాగే మన ఆస్తంతా మన బిడ్డలకు ముందే ఇచ్చేసి మళ్ళీ అయ్యో నా బిడ్డలు నన్ను చూడలేదని ఏడుస్తా కూర్చుంటే ఏమీ చేయలేము. ఎవరు లేదు. మన తదనంతరమే ఏదైనా సరేరా, నా తదనంతరమే నీకు ఇదిగో ఇచ్చేసి నీకు ఇచ్చేస్తా, మిగతా నా జోలికి రావద్దండి, ఇదిగో మీకు తర్వాత నేను ఇవ్వాల్సింది ఇస్తాను, అది నాకు ఆరోగ్యం బాగుండి నాకు మంచిగా ఏదైతే ఆ డబ్బులు మీరే తీసుకోండి, ఇంత ఇంత సగం మీరు ఎవరికి ఇస్తారు, అక్క తీసుకుంటారు, తమ్ముడు తీసుకుంటారు, చెల్లి తీసుకుంటారు, మీ ఇష్టం రా. తర్వాత మళ్ళీ మీరు కొట్టుకోకుండా చూసుకుంటారు ముందే చెప్పడం మంచిది అనమాట. ఇవన్నీ ఎందుకంటే కలియుగం కదమ్మా, కలియుగంలో అలాగే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇలా మన వృద్ధాప్యంలో మన డబ్బులు మనం దాచుకుంటే మనల్ని మనల్ని రక్షించుకోవచ్చు. కనీసం ఎవరో ఒక పని వాళ్ళు పెట్టుకొని మన జీవితం అలా వెలబుచ్చుకోవచ్చు. ఇంకా ఎప్పుడూ మన లైఫ్ని మనం బిజీ చేసుకుంటూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
చాలామంది నిరుత్సాహంతో మన రిటైర్మెంట్ అయిన ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇంకా నా జీవితం ఏంటి, ఇన్నాళ్ళు రోజు ఉద్యోగంకి వెళ్ళే వాళ్ళమే, అసలు నా జీవితం ఏంటి అని రోజు చాలా బాధపడుతుంటారు కొంతమంది. ఏం భయపడద్దండి ఎప్పుడు, ఎందుకంటే భగవంతుడు అనేవాడే శాశ్వతం, నిజం. కాబట్టి మనకు ఒక పెద్ద మిత్రుడు ఎవరయ్యా అంటే మనకు గ్రంథమే, మనకు ఒక బుక్కే. కాబట్టి అది ఏ బుక్ అయినా సరే మీరు మంచిగా చదివితే పెద్ద కాలక్షేపం అవుతుంది. అలాగే మనం మనకి ఇష్టమైన వాళ్ళతో అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుకోవడం, అప్పుడప్పుడు నవ్వుతూ ఉండడం, అప్పుడప్పుడు గత స్మృతిలో జీవితంలో బాధ వచ్చి తలుసుకోవద్దండి, సంతోషంగా ఉన్నట్టు తలుసుకోండి. అబ్బా మనం అలా ఉన్నాం కదా చిన్నప్పుడు, అలా ఆ ఫ్రెండ్స్తో అలా కలిసాం కదా, ఇలా కలిసాం కదా అని చెప్పేసి చాలా అద్భుతంగా మన జీవితాన్ని నెమరు వేసుకోండి. అత్యంత అద్భుతంగా మన మనసు ఆనంద డోలికలతో మునిగిపోతుంది అనమాట. అలాగే నిజంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ ఎన్ని మందులు వాడినా నీకు తగ్గలేదు అని చెప్పే డాక్టర్ కూడా నువ్వు ఒక పాత స్నేహితుడితో కలిస్తే తప్పకుండా నీ రోగాలన్నీ మట్టుమాయమైపోతాయి. చూడండి, చిన్నప్పుడు ఇప్పుడైతే ఏమండి అనే ఫ్రెండ్స్, లేకుంటే గారు, లేదంటే ఇంకోటి ఇంకోటి గారు కలుపుతాం. కానీ చిన్నప్పుడు మన ఫ్రెండ్స్ ఉన్నారు చూడండి, అప్పుడు ఏం వే, ఏమిరా, ఎక్కడ ఇలా మాట్లాడుకునే ఫ్రెండ్స్తో అత్యంత ఆత్మకు అనుభూతి కలుగుతుంది అనమాట అలా ఫ్రెండ్స్తో. కాబట్టి ఓల్డ్ is gold. కాబట్టి పాత ఫ్రెండ్స్ని ఎవరిని మర్చిపోకుండా మన జీవితం వాళ్ళతో అంటే అందరితో షేర్ చేసుకోవద్దు. మన బాధలు ఉన్నాయంటే ఎవరితో షేర్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా భగవంతునితో ఇట్లా మాట్లాడుకోండి. ఆయన మగవాడు కాదు, ఇదిగోండి మీ మాట మన మాటలన్నీ వింటున్నాడు. చూడు స్వామి ఇలాగా నా బాధ ఇలా ఉంది అని భగవంతుని చెప్పుకుంటే మన బాధ భగవంతుడే తీరుస్తారు తప్ప ఈ మనుషులు మన దగ్గర వినేసి మళ్ళీ పక్కన వెళ్ళేసి నవ్వుకొని ఇంకొకరితో చెప్పి అల్లరి చేసే వాళ్ళతో అసలు మనం చెప్పలేదు. ఎందుకంటే అది ఒక ఇట్లా మూసుకోనుంటేనే గుప్పటి, ఇట్లా తీస్తే ఏముందండి, రహస్యం బట్టబయలు, అది ఏదైనా కావచ్చు. కాబట్టి నీలో బాధ చెప్పుకోవడానికి ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే <clears throat> భగవంతుడు, అలాగే మన చదివే గ్రంథాలు ఇవన్నీ. లేదు నిజంగా నా బాధ అంతా వినే మంచి గొప్ప స్నేహితులు ఉంటారు, ఎందుకు లేరు, ఉన్నారు. అలాంటి వాళ్ళతో షేర్ చేసుకుని పంచుకొని ఆనందం మన ఆనందం చేసుకుంటే ఇంకా మనకు ఇన్నేళ్ళని ఆయుష్ ఏం కాదు, మనం ఆ మనశ్శాంతిగా ఎన్ని శ్వాసలు పీల్చుకుంటామో అంత శ్వాసలు మన ఆయుష్ అనమాట. 100 ఏళ్ళు అని రాస్తే మనం గబగబా కోపం ఆవేశం అంతా వచ్చేసి మన 100 ఏళ్ళు ఏంటి శ్వాసలు, ఆ 100 ఏళ్లలో ఆ శ్వాసలంతా గబగబా ఖర్చు పెట్టుకుని తొందరగా ఇదైపోతారనమాట. అంటే అనారోగ్యం వచ్చి. కానీ అందుకోసం ఏంటి, మెల్లగా మనం ఆలోచన విధానం చేసి ఎవరి మీద కక్ష, ద్వేషం, ఈర్ష్య, అసూయ అవన్నీ తీసేసి నాకెందుకు, ఎవరెక్కడ పోతే ఎవరు కొనుక్కుంటే నాకెందుకు. మనం చాలామందికి అసూయ ఎక్కడి నుంచి వస్తుందంటే, నువ్వు నిజంగా దేవుడు నీకు ఇంత ఇల్లు ఇచ్చిన దానికి ఆనందపడు, పక్కన వాళ్ళు పెద్ద ఇంకా దీనికంటే కొంచెం పెస ఎక్కువ ఇల్లు కడితే దానికి బాధపడిపోతాం. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఒక ఆవిడ పెద్ద మంచి 4 బెడ్రూమ్లు బట్టి కట్టే ఇల్లు దేవుడు ఇచ్చాడు. కొన్ని రోజులకు ఆవిడ అంది, నాకు ఒకటే బాధగా ఉందండి అంది. ఏమ్మా అన్నాను. నా పక్కన వాళ్ళు బిల్డింగ్ పెద్దది కట్టేశారు, నాకు అది బాధగా ఉంది, దీనికన్నా నేను ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టాలి, అప్పుడే నాకు మనశ్శాంతి అని అనమాట. ఇంకా నిజంగానే ఆవిడ సంకల్పం అలాగే కట్టారు.
అంటే దానికోసం మనం ఈర్ష్యపడక్కర్లేదు. నీకు దేవుడు ఇవ్వగలిగితే దేవుడే ఇస్తాడు. అలాగే కారు కొన్నాం, హ్యాపీ, నీకు ఇచ్చిన కారు మనం హ్యాపీగా అంటే దాన్ని పోల్చుకోం. పక్కన వాళ్ళు ఇంకో కారు కొన్నారు కదా, దాంతో మనం పోల్చుకోం, దాంతో బాధ కాదు. నీకు దేవుడు ఏది ఇస్తే అది స్వీకరిస్తే అన్నీ అత్యంత ఆనందంగా మనం అనుభవించవచ్చు. ఇదంతా మనకు మోటివేషన్. ఇదంతా కూడా ఏంటి, భగవంతునితో చేస్తే, భగవంతుని మాటలు వింటే, భగవంతుని పారాయణాలు చేస్తే, ఆ భగవంతుని గురించి తెలుసుకోవాలని భగవంతుని ధ్యాసలో మనం ఉంటే మనకి ఇప్పుడు అప్పుడు ఈ బాధలని రబ్బా ఎందుకు మనకెందుకు, దేవుడు అనేది నిజం కదా, కాబట్టి మనం పిఠాపురం వెళ్ళి దర్శనం చేసుకుందామా, అక్కడ పారాయణ చేసుకుందామా, గాణగాపురం వెళ్దామా, మనం సిద్ధమాల స్తోత్రం చేసుకుందామా, ఇట్లాంటి ఆలోచనతో భగవంతుడే నీకు నమ్మకం, భగవంతుడే నీకు శాశ్వతం తప్ప ఎవరెవరు కాదు. జీవితంలో మనం ఇప్పుడు చూడండి, అంతెందుకు అందమైన కలుపు తామర పువ్వు బురదలోనే పుట్టింది, కానీ ఎక్కడన్నా బురద అంటించుకుందా? ఎక్కడ లేదు. మరి మనం కూడా సంసారంలో ఉంటూ ఎప్పుడు బురద అంటించుకోకుండా అత్యంత ఆనందంగా జీవితాన్ని మనం కానీ మన గమ్యాన్ని మనమే చేర్చుకోవచ్చు, మన యొక్క జీవితాన్ని మనమే మసులుకోవచ్చు, మనమే మలుచుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. అవన్నీ తెలియక నాకు బాధ, నాకు బాధ, చాలామంది నాకు బాధ, నాకు బాధ, ఏం బాధ? నీలో డిప్రెషన్కు నువ్వే కారణం, నీలో సంతోషానికి నువ్వే కారణం. డిప్రెషన్ అంటే ఎందుకు వస్తుందంటే ఇది ఒక రకమైన ఇది ఒక డిప్రెషన్ వినండి. డిప్రెషన్ అంటే ఏంటి? నాకు నేనే కుమిలిపోవడం ఒక రకమైన డిప్రెషన్. నాకేంటి, అయ్యో నాకెవరు లేరు, నా జీవితం ఇట్లా, నాకిట్లా, నేను ఒంటరి, ఇలా డిప్రెషన్ వేరు. అయితే ఎదుటి వాళ్ళు ఏదైనా కొనుక్కొని, ఎదుటి వాళ్ళు పక్కన వాళ్ళు వాళ్ళ బంధువులు ఇంకెవరైనా కొనుక్కొని వాళ్ళ మంచిగా ఉంటే వాళ్ళ గురించి తెచ్చుకోవడం ఒక రకమైన డిప్రెషన్. కాబట్టి ఏది డిప్రెషన్ నీకు వద్దు. ఏమి ఈ జీవితంలో ఏం తీసుకొచ్చాం, మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోతాం. అలాగే ఎట్లా బట్టలు లేకుండా వచ్చాం, ఆఖరి బట్టలు కూడా ఏమి ఉంచుతారా? ఎన్ని చీరలు కట్టుకున్నా, ఎన్ని నగలు వేసుకున్నా, ఎన్ని ఇళ్ళు కొనుక్కున్నా అవి ఏమైనా ఉంచుతారా? ఏమి ఉంచరు. పెద్ద భవంతి కట్టుకున్నా కూడా అమ్మో అంత పెద్ద భవంతులు ఇక్కడ ఉండకూడదు, అది శవం అది, కాబట్టి దాన్ని బయట పెట్టండి అంటామే తప్ప అయ్యో ఆ ఇల్లు అంత కష్టపడుకోని కొనుక్కున్నది ఈవిడ, కొనుక్కున్నాడు ఈయన, లోపల పెడతారా? పెట్టు. అలాంటి అశాశ్వతం దానికోసం ఆలోచించి మన ఆరోగ్యాలు పాడు చేసుకొని ఉండకుండా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని, ఎప్పుడూ చాలా సుఖంతో సంతోషంతో మనం అందరూ ఉండాలని, మనం ఎవరి జీవితాన్ని తొంగి చూడకుండా మన జీవితాన్ని మనమే ఉద్ధరించుకోవాలని చెప్పేసి ఈరోజు శ్రీపాద వల్లభ స్వామి నాతో చెప్పించిన మీ అందరి కోసం ఈ వీడియోని నచ్చితే కామెంట్ చేయండి, నన్ను ఆశీర్వదించండి. జై గురుదేవ దత్త బంగారులు.